ఏపీ శాసనమండలిలో వాడివేడిగా చర్చ జరిగింది. గవర్నర్ ప్రసంగంపై ధన్యవాదాల తీర్మానంపైన చర్చలో భాగంగా కూటమి, వైసీపీ ఎమ్మెల్సీల మధ్య రగడ చోటు చేసుకుంది. ప్రజలను ఇబ్బంది పెడుతూ సుపరిపాలన అని చెప్పడం ఎంతవరకు సమంజసమని వైసీపీ ఎమ్మెల్సీ కళ్యాణి ప్రశ్నించారు. దీనికి మంత్రి లోకేష్ సమాధానమిచ్చారు. ఉద్యోగ అవకాశాలు కల్పించామని చెప్పాం, నియమించామని చెప్పలేదన్నారు లోకేష్. వైసీపీ సభ్యులు వాస్తవాలు మాట్లాడాలని అన్నారు లోకేష్.
ఎన్నికల్లో ఏమో సంపద సృష్టిస్తాము, ఆస్తులు సృష్టిస్తామని చెప్పారు అధ్యక్ష. ఇప్పుడైతే అప్పులు సృష్టిస్తూ ఉన్నారు అధ్యక్ష. అలాగే తీసుకుంటే ఎన్నికల టైంలో మనం చూసాము అధ్యక్ష, అరచేతిలో స్వర్గం చూపించారు. ఈ రోజు చూస్తే ప్రజలైతే నరకం అయితే అనుభవిస్తున్నారు అధ్యక్ష. యాక్చువల్ గా ఎన్నికల్లో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అన్నారు అధ్యక్ష. ఇప్పుడైతే బాధుడి గ్యారంటీ అన్న టైపుగా అయితే పాలన ఉంది అధ్యక్ష. అది అందరూ అంగీకరించాల్సిన నిజం అధ్యక్ష. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ప్రజలకైతే అమ్మబడి వచ్చేది, విద్యా దీవెన వచ్చేది, వసతి దీవెన, చేయూత, ఆసరా ఇవన్నీ వచ్చేవి అధ్యక్ష. రైతు భరోసా అన్ని వచ్చేవి. ఇప్పుడైతే కూటమి దగా అనే పాలసీ మాత్రం వస్తూ ఉంది అధ్యక్ష.
సత్యదూరం మాటలు మాడి లైవ్ లో మేము చెప్పేస్తాము, తర్వాత మేము వాకౌట్ చేస్తాము అని చెప్పి మీరు వెళ్ళిపోతారు. నాకు తెలుసు. వెళ్ళరా, మీరు వాకౌట్ కాకుండా ఉంటే నేను మాట్లాడతాను. ఉంటారా? చివరి నిమిషం వరకు ఉంటేనే ఎందుకంటే అధ్యక్ష గత 2 సెషన్లు మీరే చూశారు, అట్లా వెళ్ళిపోతారు మళ్ళీ బయటికి, ఆ తలుపు నుంచే వాకౌట్ అంటారు. సో అధ్యక్ష ఏమవుతుందంటే అధ్యక్ష, ప్రతి సెషన్ లో సత్యదూరం మాటలు మాట్లాడేసి సింపుల్ గా తప్పించుకుంటున్నారు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ మీరు క్లోజ్ చేయండి ప్లీజ్ మంత్రి గారు, Please please.
సో క్లారిఫికేషన్ ఇవ్వాల్సి వస్తుంది అధ్యక్ష.